ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఆరు పళ్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు వడ్లమూడి శ్రీనివాసరావు గారు, తండ్రి సీతయ్య గారు, proprietor Sri Lakshmi nursery Martur stage వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు నూజివీడు సీడ్స్ లిమిటెడ్ గుంటూరు శ్రీ వల్లంకొండ శ్రీనివాసరావు గారు, తండ్రి అనంతయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ సాయి సాగర్ కోల్డ్ స్టోరేజ్ శ్రీ వీరమాసినేని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సురేంద్ర బాబు గారు నందిగామ మరియు శ్రీ రామాంజనేయ కోల్డ్ స్టోరేజ్ నెలకుర్తి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. మన ఈ ప్రదర్శనలో రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి నూజివీడు సీడ్స్ లిమిటెడ్ గుంటూరు శ్రీ వల్లంకొండ శ్రీనివాసరావు గారు, తండ్రి అనంతయ్య గారు, లింగాలపాడు వారిని ఆహ్వానిస్తున్నాము. శ్రీనివాసరావు గారిని. నెలకుర్తి నాగేశ్వరరావు గారు మాజీ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ గారు పెద్దలు వారిని ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లాని సాంబశివరావు గారు ముప్పాళ్ళ సాయి దుర్గా వేబ్రిడ్జ్ ముప్పాళ్ళ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ లక్ష్మీ తేజ నర్సరీస్ ప్రొపరేటర్ సూరా వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు వారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు సూరా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూరా వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు.
బ్యాగ్ చెరుకు దొండపళ్ళ కూడా ఉంది పందాలు. దొండపళ్ళు కూడా పందాలు.
చెప్పావుగా, ఏం చెప్పారు వాళ్ళు?
ఓకే, అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, సహకరించి దూరంగా ఉండాలి. ఆ టీం రెఫరీస్, కమిటీ పర్యవేక్షకులు వారు తప్ప ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
ఇగో మంగళపాటి ఈ ఊళ్ళు కొత్తపాలెం కొత్తపాలెం ఇది మన తొర్లపాళ్ళు ఎదురు ఎదురు కట్టి కడితే దాదాపుగా పరారైపోయింది. ఎలా దొరకం కూడా దొరకలేక కొత్తపాలె
ఎంతవరకు వచ్చింది?
వచ్చిందక్క, కొట్టు షార్ట్ వీడియోలు కొట్టు.
వీడియోలు కొడతా. వెంకటేష్ అన్న వస్తుందంట, ఇప్పుడే హైవే ఎక్కారంట.
ఫోన్ చేసి ఎవరెవరు వస్తారు?
చేసిండా? ఇప్పుడే చేసిండు. పొత్తెత్తులు కొడుతున్నా అన్నాడు.
ఎవరెవరు వస్తారు?
ముసలాయన అంటారుగా.
ఎంత వచ్చింది
మేళ చెరువు గిత్తలు, మేళ చెరువు గిత్తలు.
నాలుగు పుల్లు కనిపిస్తున్నాయి అట్లా
దాతలు, కమిటీ సభ్యులు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదండి. మీరు తర్వాత మీ దగ్గరకు వచ్చి బయటికి పంపించడం భావ్యంగా. మీరు వచ్చేయండి ఇటు. ఏమండి ఏమండి మీకే.
అయ్యి ఎంత ఉన్నాయి అసలు? ఏమన్నా నాలుగు
K S Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోగాది వెంకట బసవయ్య మెమోరియల్ బోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, బోగాది వెంకట బసవయ్య మెమోరియల్ బోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో టిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
నీళ్ళు పోసేవాళ్ళు ఉన్నారు. నీళ్ళు పోసేవాళ్ళు ఉన్నారు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఊరికే కనపడతాయి.
ఆరో జత వారు రెడీగా ఉండాలి. కాడిగా
ఇందాక వాటి కాడికి అనుమోహం చేసింది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోగాది వెంకట బసవయ్య మెమోరియల్ బోగాది పృథ్వీ గారు, Talagadadevi, K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
మూడు రోజులు ఉంది ఇంకా, మూడు రోజులు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivas Reddy గారు, రామలక్ష్మీపురం, బోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి, దూరంగా ఉండాలి. తొక్కినా తన్నినా పొడిసినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఫెన్సింగ్ లోపల ఎవరు కూర్చోవద్దు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏం చేస్తారు అటు కూడా అటు కూడా ఏం చేస్తారు?
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఆరో జత వారు. పదిహేడు జతలు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. ఆ తదుపరి ఏడవ జతగా మేక అంజిరెడ్డి గారు, సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ రెండు రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. K S Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోగాది వెంకట బసవయ్య మెమోరియల్ బోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పట్టుకునే వాడు కూడా వదలట్లా.
ఆరో జత వారు రావాలి, కాడి కట్టుకుని రావాలండి త్వరగా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. తదుపరి ఏడవ జత వారు కూడా రెడీగా ఉండాలి.
ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషముల ఉన్నది. ఆరో జత వారు రెడీగా ఉన్నారు. ఏడో జత వారు రెడీ చేసుకోవాలి.
ఎప్పుడు కాదు, ఇప్పుడు లైవ్ పెట్టాలంటే ఏం పెట్టాలండి?
Sk Ghani YouTube channel కొట్టండి. యూట్యూబ్లోకి వెళ్ళి Sk Ghani అని కొట్టమని వచ్చింది.
ఆ, దానికి అదే అదే
అది లింక్ పంపుతుంది బాబాయ్, లింక్ పంపుతాం వాట్సాప్లో.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
ఏ ఏం పేరు ఆయన పేరు?
ఉమ్?
ఏం పేరు ఆయన పేరు?
మీ పేరా ఇది?
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పోయింది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషముల ఉన్నది.
అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. చెర్నాకులను ఒక చేతితో చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
అంటే ప్రోత్సాహంలో పత్తలే
ఆ బ్యాంక్ యానికి లింక్ పంపించింది చూడు, అన్ని పెట్టుకోమని.
ఎక్కడికి రెండు నిమిషాలు టైం ఉందిగా.
వాడికి మనూరా?
ఒక్క నిమిషము ఉన్నది.
లేదమ్మా, ఈ జర్రా కొడతాను.
లాస్ట్లో బాధ ఏం కాదు.
అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ట్రాక్టర్ రావాలి. సమయము పూర్తయినది. K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivas Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోగాది వెంకట బసవయ్య మెమోరియల్ బోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల ఆరు అడుగుల తొమ్మిది అంగుళములు. మూడు వేల మూడు వందల ఆరు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.